Hello everyone, ఈరోజు మనం ఎంతో ఆరోగ్యకరమైన సున్నుండలు, అది పల్లీల ఫ్లేవర్తో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చూడండి, దీనికి కాను రెండు కప్పులు జొన్నపిండిని తీసుకోవాలి. దీన్ని బాగా జల్లెడ పట్టుకోవాలి. ఇదైతే డీమార్ట్లో చిక్కుతుందండి. అదేవిధంగా బెల్లం అయితే తురుము పెట్టుకోవాలన్నమాట. రెండు కప్పుల జొన్నపిండికి ఒకటిన్నర కప్పు బెల్లం అయితే తురుము పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే బెల్లం తురుము పెట్టుకోవాలి. దీనికి శనగ్గింజలు కూడా ఎంచుకొని దోరగా ఇలా ఎంచుకొని పెట్టుకోండాలి. దీనికి ఒకటిన్నర కప్పు శనగ్గింజలు ఇస్తున్నాను. ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేస్తే స్టవ్ అంటించుకొని గిన్నె పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, చూడండి జొన్నపిండి అందులో వేసి బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయి బాగా మంచి ఫ్లేవర్ వచ్చేలాగా, అంటే స్మెల్ వస్తుందండి, కమ్మటి స్మెల్ వస్తుంది. ఆ కమ్మటి స్మెల్ వచ్చేదాకా అయితే మనం రోస్ట్ చేయాలి. కమ్మటి స్మెల్ వచ్చినప్పుడు అయితే మనకి పిండి కూడా కలర్ చేంజ్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, చాలా వైట్గా ఉంది కదా, అప్పుడైతే కొంచెం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. సో ఇలా అయితే చూడండి, ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇక మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పల్లీలని మిక్సీకి వేసుకుందాం. చూడండి, పల్లీలని ఈ విధంగా అయితే మిక్సీకి వేసుకోవాలి, పట్టు తీయకుండా పల్లీలని అలానే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. రెండు యాలక బుడ్లు వేసుకోవాలి. అదేవిధంగా Jonnapindi ఉంది కదండి, చూడండి ఈ విధంగా మిక్సీకి వేసుకున్నాక ఇందులోకి Jonnapindi ఉంది కదా, మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న Jonnapindi, అదేవిధంగా బెల్లం తురుము ఇందులోకి వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అయితే గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. తీసుకొని కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని ఉంటలుంటలుగా చేసుకోవడం అంతే. చూడండి, నేనైతే గిన్నెలోకి వేసుకొని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను, మళ్ళీ మళ్ళీ వేయలేదండి, ఇంతే. ఇది వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇక ఉంటలు పట్టుకోవడం అంతే అండి. చూడండి, ఇలా అయితే నేను ఉంటలు చేస్తున్నాను బాగా మిక్స్ చేసుకొని. ఇది పొడి పొడిగా ఉంది కదా, ఉంటలు అవుతుందంటే అవుతుందండి. చూడండి ఎలా ఉందో, ఎంత బాగా ఉంటాయిందో. ఇలా మొత్తాన్ని మనం ఉంటలు చేసుకోవడం అంతే అండి. ఎంతో ఆరోగ్యకరమైన రుచిగా ఉండే సున్నుండలు అయితే రెడీ అయిపోయింది. ఇది పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక రోజుకి ఒకటి తింటే చాలన్నమాట, చాలా హెల్దీ అన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కోసం please subscribe to my YouTube channel. Thank you friends. మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, bye.